వెంటనే ప్రజాధనాన్ని లూటీ చేస్తున్న రామారావుని వెంటనే వర్ధిల్లాలి సిఐటియు. సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, AP municipal workers and employees federation CITU Tirupati జిల్లా అధ్యక్షుడిని. రామారావుని బదిలీ చేయాలని, అలాగే కార్మికులపై కక్ష సాధింపు చర్యలు ఆపాలని, అలాగే మహిళలపై వేధింపులు ఆపాలని, అలాగే దళితుల్ని కులం పేరుతో దూషిస్తున్న రామారావుపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, అలాగే జీవో నెంబర్ 36 ప్రకారం చెత్త వాహనాల డ్రైవర్లకు 24,500 రూపాయలు ఇవ్వాలని, అలాగే పెండింగ్ పిఎఫ్ బకాయిలు చెల్లించాలని, అలాగే పనిముట్లు ఇవ్వాలని, అలాగే కరోనా సమయం నుండి డైలీ వేజెస్ పద్ధతిన పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని ఆప్కాస్లోకి ఎక్కించాలని, అలాగే బదుళ్లు పనిచేస్తున్నటువంటి వాళ్ళని డైలీ వేజెస్ కింద నమోదు చేయాలని తదితర డిమాండ్ల సాధన కోసం 64 రోజుల నుండి నిరసన దీక్షలు జరుగుతున్నాయి. కానీ ఇంతవరకు ఈ సమస్యలను ఏటిని కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి కనబడలేదు. కాబట్టి 64 రోజుల నుండి ఈ యొక్క నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. అయితే కొంతమంది కౌన్సిలర్లు రామారావు చాలా మంచివాడు, ఆయన్ని రకరకాలుగా మాట్లాడుతున్నారు, ఒక మంచి ఉద్యోగం మీద అని చెప్పేసి ఒకరు ఇద్దరు కౌన్సిలర్లు మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గమైనటువంటి మాట. ఇక్కడుండే రామారావు అని ఆయన దళితుల్ని వేధిస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, కులం పేరుతో తిడుతున్నాడు, అట్లాగే నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాడు. కానీ ఈ ఎవరిని తిడుతున్నాడు, ఎవరిని ఇబ్బంది పెడుతున్నాడు అవన్నీ ఏమీ తెలుసుకోకుండా మెహర్బానీ కోసము ఆయనకు వత్తాసుగా మాట్లాడేటటువంటి పని చేయడం అనేది చాలా అన్యాయము, దుర్మార్గం. వాళ్ళ యొక్క మాటల్ని, వాళ్ళ యొక్క తీరుని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను ఈ సందర్భంగా. ఒక అధికారి ఎన్ని సంవత్సరాలు ఉండాలి? 5 సంవత్సరాల తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళాలి. కాబట్టి అట్ట కాకుండా రామారావు గారు 10 ఏళ్ళ నుంచి ఉన్నాడంటే ఆయనకి సపోర్ట్ చేస్తున్నాడంటే ఏంటి దాంట్లో అర్థం ఏంటి, అంతరం ఏంటి, మీరే అర్థం చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను.
ఒక అధికారిని చట్టం ప్రకారం 5 సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్ చేయాలి. ఈయన ట్రాన్స్ఫర్ అయినా కూడా మళ్ళీ 5 నెలలకు 6 నెలలకు వెంకటగిరికి వచ్చేస్తున్నాడు, వెంకటగిరిలోనే తిష్ట వేస్తున్నాడు. ఏమి వెంకటగిరి మీద ప్రేమ, అభిమానమా, లేక చేతి వాటమా? ఏందో ఈ కౌన్సిలర్లు ఒత్తాసు పలికేటటువంటి కౌన్సిలర్లే దానికి సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చి కార్మికుల బాధలేంది, ఇబ్బందులేంది, ఇవన్నీ ఏం తెలుసుకోకుండా మెహర్బానీ కోసము కౌన్సిల్లోనో ఇంకొక దగ్గర మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. ఇక్కడికి వచ్చి శిబిరంలోకి వచ్చి తెలుసుకోకుండా ఆయన రామారావు గారు చెప్పిందే తెలుసుకొని మాట్లాడితే ఎట్లా అని చెప్పి అడుగుతా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా ఆ ఒత్తాసుగా మాట్లాడేటటువంటి కౌన్సిలర్లు అయితేనేమి, అలాగే సమస్యని పరిష్కారం చేయాల్సినటువంటి చైర్పర్సన్ అయితేనేమి, ఇక్కడ పాలకులు అయితేనేమి, మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ కార్మికుల బాధలేంటి, ఇబ్బందులేంటి, 64 రోజుల నుంచి ఎందుకు ఇక్కడ శిబిరంలో కూర్చో ఉన్నారు, అవి తెలుసుకొని మాట్లాడండి అని చెప్పేసి మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను. కాబట్టి ఇప్పటికైనా ఈ కౌన్సిలర్లు, చైర్పర్సన్, పాలకులు, కమిషనర్ గారు మొత్తం వెంటనే స్పందించి శిబిరం దగ్గరకు వచ్చి సమస్యల్ని తెలుసుకుని ఆ తర్వాత మాట్లాడండి, సమస్యల్ని పరిష్కారం చేయండి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. మేమేదో చట్టానికి వ్యతిరేకంగా ఈడ 64 రోజుల నుంచి దీక్షలు చేస్తుంటే మా మీద చర్యలు తీసుకోండి అని చెప్పి మేము మీకు విన్నవిస్తున్నా, తెలియజేస్తున్నా. మేము చట్టానికి వ్యతిరేకంగా లేదో రామారావు మీద మాకేదో పాత పక్షులు లేకపోతే ఆస్తి తగాదా లేదన్నా ఉంటే చేస్తున్నాము అని కానీ మీరు నిరూపణ చేసి కావాలని చేస్తున్నారని కానీ ఎవరైనా కానీ నిరూపణ చేస్తే మా మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోండి అని చెప్పి అడుగుతా ఉన్నాను. మీకు అందరూ తెలియజేస్తున్నాను, చెప్తున్నాను. కాబట్టి కార్మికుల సమస్యల మీద ఇక్కడ చేస్తా ఉండేది. కార్మికుల సమస్యలు పేరుకుపోయినాయి, దీర్ఘకాలికంగా ఉన్నాయి సమస్యలు. ఈ జీవో నెంబర్ 36 ప్రకారం 24,500 రాష్ట్రం అంతా ఇస్తా ఉంటే ఇక్కడ ఎందుకు ఎవరని అడుగుతా ఉన్నాను. ఈ సమస్య మీద కౌన్సిలర్లు, ఆ రామారావుకు ఒత్తాసు పలికినటువంటి కౌన్సిలర్లు ఏమయ్యా రాష్ట్రం అంతా 24,500 రూపాయలు ఇస్తా ఉన్నారు కదా, ఇక్కడ వెంకటగిరిలో ఎందుకు ఇవ్వడం లేదని చెప్పి మీరు ఒక్క రోజైనా కౌన్సిల్లో మాట్లాడారా? దాని గురించి చర్చ పెట్టారా? దాని గురించి తీర్మానం చేశారా అని అడుగుతా ఉన్నాను. కాబట్టి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేము మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే కరోనా సమయం నుండి ప్రాణాన్ని త్యాగం చేసి తెగించి ఈ పారిశుద్ధ్య పనులు చేస్తా ఉన్నారు డైలీ వేజెస్ పద్ధతిన. వాళ్ళ గురించి ఒక్క రోజన్నా కౌన్సిల్లో మీరు మాట్లాడారా? ఒక్క రోజు కూడా మాట్లాడాలా? దాని గురించి ఏమైనా తీర్మానం చేశారా? అయ్యా వీళ్ళు ప్రాణాన్ని తెగించి కరోనా సమయం నుండి డైలీ వేజెస్ పద్ధతిలో పనిచేస్తా ఉన్నారు, ఆఫ్కాసులకు ఎక్కించాలని చెప్పేసి కౌన్సిల్లో మాట్లాడారా, చర్చించారా, తీర్మానం చేశారా అని అడుగుతా ఉన్నాను. కానీ వీళ్ళ గురించి చర్చించారా, వీళ్ళ గురించి తీర్మానం చేయలే. డబ్బులు ఇచ్చుకున్నటువంటి, లంచాలు ఇచ్చుకున్నటువంటి లేకపోతే రాజకీయ పలుకుబడి కలిగిన అసలు పారిశుద్ధ్య పనులకు సంబంధం లేకుండా డైలీ వేజెస్ పద్ధతిని లేకుండా ఉన్నటువంటి కొంతమందిని చేతివాటం చూపించి మీరు ఆఫ్కాసులకు ఎక్కించారు. ఎలా ఎక్కించారని అడుగుతున్నాను. దీని గురించి చర్చ చేయరా మీరు అని అడుగుతున్నాను. ఎందుకు చేయరు? కాబట్టి అన్యాయాలకి, అక్రమాలకి, దుర్మార్గాలకి సపోర్ట్ చేస్తారా మీరు అని అడుగుతున్నాను. కాబట్టి మీరు నిజాయితీగా పోరాటం చేస్తున్నటువంటి ఈ సమస్యలేంటి, ఈ విషయాలేంటి అనేది చర్చ జరపకుండా మీ ఇష్ట ప్రకారం మీరు ఆయన మెహర్బానీ కోసమో లేదంటే ఇంకొకరు మెహర్బానీ కోసమో మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఈ న్యాయమైన సమస్యలు కాదా? కరోనా సమయం నుంచి పనిచేస్తా ఉంటే వాళ్ళని ఎందుకు ఎక్కించలేదు? అసలు పనికి సంబంధం లేనటువంటి వాళ్ళని ఎలా ఎక్కించారు? ఏ పద్ధతిలో ఎక్కించారు? ఏ చేతివాటం, ఎంత, ఎన్ని లక్షల చేతివాటం అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. కాబట్టి వీటన్నిటికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఉన్నాయి. నిన్నగా మొన్న కూడా అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు రామారావు. ఆయన్ని ఎలా సపోర్ట్ చేస్తారు మీరు అని అడుగుతున్నాను. నిన్నగాక మొన్న ఈ నెలలో పోయిన నెలలో అసలు పారిశుద్ధ్య పనులకు సంబంధం లేనటువంటి వాళ్ళని, ఏదో గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళని డైలీ వేజెస్ పద్ధతిన పేర్లు రాశారు. ఎట్లా రాశారు, ఏ పద్ధతిలో రాశావని అడుగుతున్నాను. కాబట్టి దీని గురించి చర్చించారా మీరు కౌన్సిల్లో? అలాగే కరోనా సమయం నుంచి బదులు పనిచేస్తా ఉన్నారు, వాళ్ళకు అనుభవం ఉంది, వాళ్ళని ఎక్కించరా మీరు డైలీ వేజెస్ పద్ధతిన? కానీ పనులకు సంబంధం లేనటువంటి వాళ్ళని, చేతివాటం చూపించినటువంటి వాళ్ళు మాత్రం ఎక్కిస్తారు డైలీ వేజెస్ పద్ధతిని కూడా, కానీ ఏళ్ళు మాత్రం ఎక్కించరా? ఇది కౌన్సిల్లో తీర్మానం చేయరా? ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతాను. కాబట్టి కౌన్సిలర్లారా రండి, శిబిరంలోకి రండి, కూర్చుందాం, మాట్లాడదాం, చర్చిద్దాం, వీటన్నిటి కూడా సమాధానాలు చెప్పండి. మాది న్యాయం అయితే సమస్యల పరిష్కారం చేయండి, అన్యాయం అయితే చట్టపరమైనటువంటి చర్యలు మా మీద కూడా తీసుకోండి అని చెప్పి చెప్తాను. కాబట్టి ఇంత న్యాయం పెట్టుకొని మేము పోరాటం చేస్తామంటే అవినీతి చేసే వాళ్ళకి, అక్రమాలు చేసే వాళ్ళకి ఈయన చాలా మంచి ఆఫీసులో మంచి ఆయన అని చెప్పి ఎలా చెప్తానని చెప్పేసి అడుగుతాను. ఈ మంచి ఆఫీసు చాలా బాగా పనిచేసానని చెప్పి మాట్లాడతాను. ఎక్కడే ఆయన పనిచేసేదని అడుగుతున్నాను. 25వ వార్డులో నుంచి 1వ వార్డు నుంచి 25వ వార్డు దాకా రండి, నన్ను పెట్టుకొని తిరగండి. వార్డు లేకపోదాం, మారుమూల మారుమూల వీధులు లేకపోదాం, ఎక్కడ శుభ్రంగా ఉందని చెప్పి నేను అడుగుతున్నాను. ఒక మెయిన్ వీధులు తప్ప మొత్తం అన్ని వార్డుల్లో మారుమూల వీధుల్లో అపరిశుభ్రం, పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉంది. వెంకటగిరి మున్సిపాలిటీ కంపు పట్టి పట్టేటటువంటి పరిస్థితి. ఈ విధమైనటువంటి పద్ధతుల్లో, పనికి మాలిన పద్ధతుల్లో ఇక్కడ పనులు జరుగుతూ ఉంటే అసలు పనులు చేపించేటటువంటి పద్ధతి ఇదేనా అడుగుతాను. కాబట్టి ఇటువంటి అన్ని కూడా ఈ వాస్తవాల మీద చర్చకి ఎవరైనా ఇక్కడికి రమ్మని చెప్తాను నేను. మీడియా వాళ్ళని తీసుకొని మీరు కౌన్సిలర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు అందరూ కూడా, పాలకులు అందరూ ఇక్కడికి రండి, ఇక్కడ మాట్లాడుకుందాం, తెలుసుకుందాం, సమస్యలను పరిష్కారం చేయండి. ఆ పద్ధతిలో మేము నీతి నిజాయితీగా పనిచేసేటువంటి ఎర్ర జెండా సిఐటి తరఫున పోరాటం చేస్తాం. ఆయనకు సపోర్ట్ చేసేటటువంటి కౌన్సిలర్లు, మిగిలినటువంటి వాళ్ళు, వైస్ చైర్మన్లు, చైర్మన్, పాలకులు అందరూ కూడా ఇక్కడికి రండి, ఇక్కడ తెలుసుకుందాం. మేము అడిగేటటువంటి వాడికి మేము పెట్టినటువంటి డిమాండ్స్ అన్నిటి కూడా ఈ సమాధానం చెప్పాలని చెప్పి.
చెప్పేసి ఆ పద్ధతిలో పరిష్కారం చేయాలని చెప్పేసి ఉన్నతాధికారులు కూడా జోక్యం చేసుకుని ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి. లేదంటే మా ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తాం. పోరాటం ఆగదు. రామారావుని తరిమేసేదాకా, మేము పెట్టినటువంటి 11 డిమాండ్స్ ని పరిష్కారం చేసేదాకా పోరాటాన్ని ఆపేది లేదని చెప్పేసి, పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.